మన ధ్యాన భాగంగా యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు నేను చదువుతాను, దయచేసి గమనించండి. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను, మందిరపు తూర్పు ముఖముగా ఉంచెను ఉండెను. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను క్రింద నుండి పారుచుండెను. పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మపు మార్గముగా నన్ను నడిపించి చుట్టూ త్రిప్పి తూర్పునకు పోవు దారిని బయటి గుమ్మమునకు తోడుకొని వచ్చెను. నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను. ప్రియులారా, ఈరోజు మనం యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాము. ఇందులో ఇరవై మూడు వచనాలు మనం చూస్తాము. రెండు భాగాలుగా ఈ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తాం. మొదటి పన్నెండు వచనాలు ఒక పేరా సపరేట్ కనబడతా ఉంది మనకి. ఇది ఒక భాగంగా చూస్తాము. ఇది ఒక నది దేవాలయములో నుండి ప్రవహిస్తూ ఉన్నట్టుగా మనము ఈ పన్నెండు వచనాల్లో మనం చూస్తాం. దేవాలయములో నుండి ప్రవహించుచున్న నది, దానికి సంబంధించిన వివరాలు. ఆ తర్వాత పదమూడు నుండి ఇరవై మూడు వరకు దేవుడు వారికి ఇచ్చిన కనాను భూభాగం యొక్క సరిహద్దులు, ఉత్తర దక్షిణ తూర్పు పడమర సరిహద్దులకు సంబంధించిన వివరాలు. ఈ రెండు విషయాలు ఈ అధ్యాయంలో చూస్తాం. ఒకటి, దేవుని ఆలయంలో నుండి ప్రవహిస్తున్న నది, దానికి సంబంధించిన వివరాలు. రెండు, దేవుడు వారికి ఇచ్చిన భూభాగము, దానికి సంబంధించిన సరిహద్దులు. ఈ రెండు విషయాలు ఈ నలభై ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. దీన్ని చిన్న చిన్న భాగాలుగా మనం ధ్యానం చేస్తే మొదటి రెండు వచనాలు మనం ఒక భాగంగా చూస్తాం. ఈ మొదటి రెండు వచనాల్లో నది యొక్క మూలాన్ని చూస్తాం. నది యొక్క మూలం అంటే ఎక్కడ ఆరంభమైంది నది అనే దాన్ని ఈ మొదటి రెండు వచనాల్లో చెప్పాడు. మనం భారతదేశంలో కూడా చాలా నదులు ఉన్నాయి, ప్రపంచంలో చాలా నదులు ఉన్నాయి. ప్రతి నదికి ఒక ఆరంభం ఉంటుంది. కొన్ని నదులు హిమాలయాల్లో పుట్టిన నదులు ఉన్నాయి, మరికొన్ని నదులు అడవుల్లోనూ లేకపోతే అరణ్య ప్రాంతాల్లోనూ పుట్టినటువంటి నదులు ఉన్నాయి. రకరకాల స్థలాల్లో పుట్టిన నదులు. అయితే నది యొక్క ఆరంభం అనేది వేరువేరుగా ఉండవచ్చు, కానీ నది యొక్క ముగింపు మాత్రం ఒకటే. ఏ నదైనా చివరికి ఎక్కడ కలవాలి?
సముద్రంలో కలవాల్సిందే. ఈ నది కూడా అంతే. అయితే ఆరంభం వేరు, ఈ నది యొక్క ఆరంభం వేరు. దీని మూలాన్ని మనం చూస్తే ఇది దేవుని యొక్క ఆలయములో గడప క్రింద నుండి ఈ నది యొక్క ఆరంభాన్ని మనం చూస్తాం, నది యొక్క మూలాన్ని మనం చూస్తాం. ఇది దేవుని ఆలయములోని గడప క్రింద నుండి ఈ నది ఆరంభమవుతున్నట్టుగా ఈ వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఈ నదికి మూలమేంటో మనం గమనిస్తాం. ఇది మొదటి రెండు వచనాల్లో చూస్తాం. ఆ దేవుని ఆలయములోని అంతకుముందు అధ్యాయాల్లో ఆలయము, దాని చుట్టూ కొలతలు, అందులో ఉన్న భాగాలు, అందులో ఉన్నటువంటి పరికరాలు, అందులో ఉన్న గదులు, ఆ గదులు దేని కొరకో ఆ వివరాలన్నీ చెప్పి ఆ ఆలయము గడప క్రింద నుండి ఆ ప్రవహిస్తున్నటువంటి నదిని గురించి ఈ రెండు వచనాల్లో మనం గమనిస్తాము. ఈ రెండు వచనాల్లో మనం చూస్తా ఉన్నప్పుడు ఈ నది దేవుని ఆలయములోని గడప క్రింద నుండి ప్రవహిస్తూ ఉంది. అలా ప్రవహిస్తూ అది తూర్పునకు పోవు దారిని బయటి గుమ్మంనకు అలాగా ప్రవహిస్తూ ఉన్నట్టుగా ఈ భాగంలో మనం చూస్తాం. కీర్తనకారుడు నలభై ఆరవ కీర్తనలో ఒక మాట జ్ఞాపకం చేశాడు. ఒక నది గలదు అన్నాడు. లోకంలో చాలా నదులు ఉన్నాయి, కానీ దేవుని ఆలయములో నుండి ప్రవహించే ఈ నది వేరు. కనుకనే ఒక నది కలదు అనే మాట వాడడం మనం చూస్తాం. నలభై ఆరవ కీర్తన నలభై ఆరవ కీర్తన నాలుగవ చరణం, నలభై ఆరవ కీర్తన నాలుగవ చరణం. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి అన్నాడు. ఒక నది కలదు. ఈ లోకంలో ఉన్న నదులు వేరు, కానీ ఇక్కడున్న ప్రత్యేకమైన నది వేరు. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలములను సంతోషపరుచుచున్నవి అనేటువంటి మాటల్ని మనం ఈ భాగంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ప్రత్యేకమైన నది ఎక్కడ ఆరంభమైంది అంటే దేవుని ఆలయములో గడప క్రింద నుండి ఆరంభమైనట్టుగా మనం ఈ భాగంలో చూస్తా ఉన్నాం. అయితే ఈ వివరాలన్నీ ఎవరు ఎవరు చెప్తున్నారు అని అంటే, అక్కడ ఒక మనుషుడున్నాడు, అతడు ఇత్తడి వంటి అలాంటి వస్త్రములు ధరించిన వాడిగా ఉన్నాడు. ఆయన యెహెజ్కేలుకు చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. నలభైవ అధ్యాయములో యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం. నలభైవ అధ్యాయము మూడవ వచనం, అక్కడికి ఆయన నన్ను తోడుకొని రాగా ఒక మనుష్యుడుండెను, ఆయన మెరయుచున్న ఇత్తడి వలె కనబడెను అన్నాడు. ఈ మెరయుచున్న ఇత్తడి వలె కనబడిన ఆ మనుష్యుడు ఇప్పుడు యెహెజ్కేలుకి ఆ నదిని గురించి, దాని మూలాన్ని గురించి చెప్తూ ఉన్నట్టుగా ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తర్వాత మూడు నుండి ఐదు వచనాలు, యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయము మూడు నుండి మనం ఐదు వచనాలు మనం చూస్తూ ఉంటే ఈ నది విస్తరిస్తూ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. సాధారణంగా బాగా ప్రవాహముతో వచ్చే నదులు, విస్తార విస్తారంగా విస్తారంగా ఉన్న నదులు కొద్ది దూరం పోయాక అవి తగ్గిపోవడం మనం చూస్తాం. వాటి సైజు తగ్గడం, వాటి ప్రవాహము తగ్గడం, వాటి లోతు తగ్గడం మనం గమనిస్తాం. మొదట చాలా విశాలంగా, లోతుగా, ప్రవాహంగా ఉన్న నదులు పోను పోను ఆ వైశాల్యము తగ్గిపోయి, లోతు తగ్గి, ఆ ప్రవాహము తగ్గి, ఆ తర్వాత చిన్నగా సముద్రములో కలిసిపోవడం అనేది మనం చూస్తాం. ఎందుకంటే ఆ నదులు కాలువలుగా ప్రవహించవచ్చు, లేకపోతే అక్కడున్న నేలలో కొంత కలిసిపోవచ్చు. వాటి మలుపులను బట్టి వాటి ప్రవాహము తగ్గవచ్చు, నదుల యొక్క వైశాల్యం తగ్గవచ్చు, వాటి యొక్క వెడల్పు తగ్గవచ్చు. లోకంలో మనం చూసే నదులు. కానీ ఈ నది ఎలా ఉంది? చిన్నగా ఆరంభమైంది, అది విశాలంగా పెరుగుతుంది, లోతుగా పెరుగుతుంది, దాని ప్రవాహం చాలా విశాలంగా ఎక్కువగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక లోకములో ఉండే నదులకు ఈ నదికి మధ్య వ్యత్యాసాన్ని మనం చూస్తాము. ఇది రాను రాను పెరుగుతూ ఉన్నట్టుగా ఈ నదిని గురించిన వివరాలు మూడు నుండి ఐదు వచనాల్లో మనం గమనిస్తాం. చదువుతాను చూడండి. ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండల లోతుండెను అన్నాడు. ఆయన మరీ వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ల లోతుండెను అన్నాడు. ఇంకా ఆయన వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను అన్నాడు. ఆయన ఇంకను వెయ్యి మూరలు కొలువగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను అన్నాడు. దాట వీలు లేకుండా ఏదవలసిన ఏదవలసినంత నీరు గల నది ఆయను అన్నాడు. కనుక ఇది ఎలా ఇంక్రీజ్ అవుతుందో, ఎలా పెరుగుతుందో, ఎలా వెడల్పుగా లోతుగా ఎలాగా విస్తరిస్తూ ఉందో ఈ నదిని గురించిన వివరాలు మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన నది. దేవాలయంలోని గడప యొద్ద చిన్నగా ఆరంభమయ్యి చాలా విశాలంగా లోతుగా ప్రవహించేటువంటి నదిగా, మరి నడవడానికి వీలు లేకుండా, మరి దాటడానికి వీలు లేకుండా ఏదవలసినంత విశాలంగా పెరిగిన నదిగా ఈ నదిని గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ నది మనము దేవుని యొక్క వాక్యానికి ఒక పోలికగా చూడవచ్చు. దేవుని వాక్యము నదితో పోల్చబడింది. దేవుని వాక్యం కూడా మొదట్లో ఎలా ఆరంభమైంది? శిష్యులు వారు ప్రకటించడం ప్రారంభించారు. మొదట్లో పన్నెండు మంది ఉన్నారు. వారు కొద్ది కొద్దిగా ప్రకటిస్తూ ఉన్నారు. వారు ప్రకటిస్తూ ఉండగా రాను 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 ఆ వాక్యం ఎలాగా విస్తరించిందంటే అది ప్రబలమై ఖండాంతరాలు దాటినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరవ వచనం, కొలసీ పత్రిక ఒకటి ఆరు. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది అన్నాడు. దేవుని వాక్యము అది వ్యాపిస్తూ ఉంది, విస్తరిస్తూ ఉంది, అది ఫలిస్తూ ఉంది. ఆ నది ఎలాగా కొంచెముగా ఆరంభమై అది విస్తరిస్తూ ఉందో, దేవుని వాక్యం కూడా అలాగనే కొద్దిగా ఆరంభమై అది ఫలిస్తూ విస్తరిస్తూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, మనం అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయాన్ని చూద్దాం. పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను అన్నాడు. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. యేసు ప్రభు చెప్పారు, మీరు యెరూషలేములో నిలిచి ఉండండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. ఆ తర్వాత యెరూషలేములోను యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు అని ప్రభు చెప్పారు. అలాగా మొదట యెరూషలేములో ఆరంభమైంది, ఆ తర్వాత యూదయ ప్రాంతమంతా విస్తరించింది, ఆ తర్వాత సమరయ ప్రాంతమంతా విస్తరించింది, ఆ తర్వాత భూదిగంతముల వరకు ఆ వాక్యము ప్రబలమైనట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తా ఉన్నాం. సరే, ఆ దినాల్లో ఉన్న కొద్దిమందే అలా ప్రకటించి వాక్యము విస్తరించడానికి వాళ్ళు కారణ కారణమయ్యారు. ఈనాడు క్రైస్తవులుగా చాలామంది మనం చూస్తా ఉన్నాము. మారుమనసు పొందినవారు, బాప్తిస్మం పొందినవారు, ప్రభుని వెంబడించేవారు. మరి సువార్త ఎంతవరకు విస్తరిస్తా ఉంది ఈ దినాల్లో? కనీసం మన ఇరుగు పొరుగు వారికైనా మనం ఏమైనా ప్రకటించగలుగుతున్నామా? మనం పనిచేసే స్థలములో, చదువుకునే స్థలాల్లో, ఉద్యోగం చేసే స్థలములో మనం ఏమైనా ప్రభుని గురించి చెప్పగలుగుతున్నామా? మనం అపోస్తుల కార్యాలు ధ్యానం చేస్తా ఉన్నాం. అపోస్తుల కార్యములలో మనం ముఖ్యంగా జ్ఞాపకం చేసుకునే ఒక మాట ఏంటంటే, సందర్భం ఏదైనా శిష్యులు ఏం చేసేవాళ్ళు అంటే యేసు ప్రభు యొక్క శ్రమలు, ఆయన సిలువ, ఆయన మరణము, ఆయన పునరుద్ధానాన్ని గురించి చెప్పేవాళ్ళు. సందర్భం ఏదైనా సరే చివరికి యేసు ప్రభుని హైలైట్ చేసేవాళ్ళు. అది పెంతెకోస్తు దినం, పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడ్డాడు.
వారు భాషలు మాట్లాడుతూ ఉన్నారు. చుట్టుపక్కల అనేక మంది వచ్చారు. అగ్ని జ్వాలల వంటి నాలుకలు, బలమైన గాలి, వారు భాషలతో మాట్లాడడం, ఈ సన్నివేశాన్ని వారు చూసి ఆశ్చర్యపడి అనేక మంది అనేక దేశాల నుంచి వచ్చిన వారు అక్కడికి రాగా పేతురు నిలవబడి మాట్లాడుతూ, ఇదిగో మీరు చూచుచున్నది యోవేలు ద్వారా ప్రవచించబడింది. యోవేలు గ్రంథంలో ప్రవచించబడిన దాన్ని దేవుడు మీ కన్నుల ఎదుట నెరవేర్చాడు అని ఆయన పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరింపును గురించి మాట్లాడుతూ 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 యేసు ప్రభు యొక్క మరణము ఆయన పునరుద్ధానం దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయంలో పేతురు మాట్లాడుతూ ఏమంటాడో తెలుసా? ఇదిగో మన పితరుడైనటువంటి దావీదును గురించి మీరు ఎరుగుదురు కదా, అతడు మరణించాడు, నేటి వరకు అతని సమాధి మన మధ్య ఉంది. కానీ మరణమును రుచి చూడని ఒక ఆయన ఉన్నాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మను గురించి మాట్లాడినటువంటి పేతురు, అపోస్తలులు యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించి మాట్లాడడం అనేది మనం చూస్తా ఉన్నాం.